ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడై ఉన్న మా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. రాత్రంతయు నా తండ్రిని దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి నాయన, నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయం మాకు అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను అంగీకరించండి. వారి అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి. సింహాసనాసీనుడైన నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మీరు బలహీనం కాకుండానట్లు ప్రభా నా తండ్రి ధైర్యము వహించి మీ కార్యములు సఫలపరచునని మాట్లాడుచున్నావు నా తండ్రి. నాయన నా తండ్రి, బలహీన సమయంలో మీరు మాకు నాయన ధైర్యాన్ని ఇచ్చి మా కార్యములను సఫలపరచువాడవు నా తండ్రి. ఈ లోకంలో నాయన నాయన మేమందరూ బలహీనులమే కదా ప్రభా. నా తండ్రి, బలహీనతలో ఉన్నప్పుడు నాయన భయం వస్తుందన్నావు ప్రభా. భయం వల్ల పిరికితనం వస్తుంది, కానీ ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టమన్నావు, ధైర్యం వహించమన్నావు నాయన. నీకు వందనాలు. బైబిల్లో మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుడి భయపడకుడి అని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. అదే రీతిగా శిష్యులతో మాట్లాడుచున్నప్పుడు భయపడొద్దని మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి, మేము బలహీన సమయంలో నాయన మాకు బలాన్నిచ్చేవాడవు నీవు నాయన. ఈ లోకంలో నాయన ఏ పరిస్థితుల్లో ప్రభా మాకు నాయన బలహీనతల గురించను, ఆర్థిక సమస్యల గురించను, కుటుంబ వ్యవస్థ గురించను ప్రభా, ఉద్యోగం విషయమను ప్రభా, రకరకాల నా తండ్రి ఏదో ఒక నా తండ్రి బలహీనమైన సమయంలో ప్రభా మేము ధైర్యాన్ని కోల్పోచున్నామయ్యా. ధైర్యం మాలోకి వస్తుంది నా తండ్రి. అలా అధైర్యం పడకుండానట్లు నాయన ధైర్యపరచండి, నిబ్బరపరచండి, మా హృదయములను నెమ్మదిపరిచి మేము చేయు పనులను సఫలపరచండి నాయన. అప్పుడు నీ కార్యములన్నింటినీ సఫలపరుస్తాను. అటు రీతిగా నీ సన్నిధిలో కనిపెట్టగల మనసు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మేము నాయన ప్రయాసపడుచున్న జనులారా నా యొద్దకు రండి, నీ భారం మా మీద మోపమన్నావు ప్రభా. నా తండ్రి నీ భారం నా తండ్రి మా భారములన్నీ నీ మీద మోపి నా తండ్రి నీ సన్నిధిలో నమ్మకము కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, ఈరోజు మేము ప్రార్థనలో నాయన చేస్తూ ఉండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి నాయన. నాయన మా బలహీన సమయములను ప్రభా బలపరచమని కోరుచున్నాము నాయన. నాయన సర్వశరీరులము నా తండ్రి, మేము బలహీనతతో బాధపడుచున్న వారం నాయన. నా తండ్రి మాకు బలాన్ని ఇవ్వగలిగిన దేవుడు, ధైర్యాన్ని నిబ్బరాన్ని కలుగచేయగలిగిన దేవుడు, మా పరిస్థితుల్లో మాకు తోడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా, తండ్రిగా ఉండి మా పక్షాన కార్యములు సఫలపరచువాడు నీవే అన్న దేవానికి వందనాలు. ఈరోజు ఏ బిడ్డలు ఏ తలంపులతో ఆయన ఉండి ఉన్నారు, ఏ ఆలోచనలతోనే సన్నిధిలో మొరపెట్టి వారి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఆ ప్రయత్నాలన్నింటిలో వారి జయాన్ని ఇవ్వండి.
మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా నా తండ్రి సమయోచితమైన ఆలోచన జ్ఞానాన్ని కలిగించగలిగిన తండ్రివి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని నీ మీద మేము ఆనుకున్నప్పుడు ప్రభా ప్రతి సమస్య నుంచి మాకు విడుదలనిస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా యొక్క అవధీతులన్నింటినీ దయతో క్షమించండి. నూతన సంవత్సరములు మా పనులు నాయన ఏ బిడ్డలు నూతనంగా నాయన పనులు ప్రారంభిస్తున్నారో నా తండ్రి, గృహ నిర్మాణాల కోసం శంకుస్థాపన చేస్తున్నారేమో నా తండ్రి, ఆ బిడ్డలను నా తండ్రి సహాయం తెచ్చి వారి కార్యములు సఫలపరచండి నాయన. అదే రీతిగా గృహ ప్రవేశాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారేమో, వారి జీవితంలో నూతన గృహంలో ప్రవేశిస్తుండగా నూతన ఆశీర్వాదాల చేత నింపబడుటకు సహాయం దయచేయండి. నీతిమంతుని నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా వారి యొక్క స్థలములు గృహములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. ఇంటర్వ్యూకి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారేమో, వారికి ఇంటర్వ్యూలో తోడుగా ఉండండి నాయన. నా తండ్రి ధైర్యాన్ని నిబ్బరాన్ని కలుగచేసే కార్యములు సఫలపరచండి నా తండ్రి. వివాహ సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారేమో, ఆ సంబంధాలు సఫలపరచండి. వారి కార్యములను వారి ఉద్దేశములను నా తండ్రి సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న వ్యాపారం ప్రారంభిస్తున్న బిడ్డలు ఉన్నారేమో, వ్యాపారం చేస్తున్న బిడ్డలు ఉన్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకో. వ్యాపార పరిస్థితుల్లో మెలకువలను, ఆలోచనను, సమయోచితమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. గర్భఫలం కోసం నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, వారి ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఆ స్వాస్థ్యాన్ని వారు అంగీకరించడం సహాయం తెచ్చి ఆ బలహీనమైన నా తండ్రి సమయ ఆలోచనను తీసివేసుకుని సమయోచితమైన జ్ఞానము కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. సింహాసన సీనుడా, స్తుతుల మీద ఆసీనుడా నా తండ్రి నీకు వందనాలు నాయన. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల విషయాల నెరవేర్పులను తీసుకురమ్మని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు వారి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యి వెళ్ళుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. వారు నా తండ్రి ఎగ్జామ్స్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారు పొందుకోవాలనుకున్న జాబును వారు పొందుకుంటకు సహాయం దయచేయండి. ఈరోజు నూతనంగా ప్రభా నాయన పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితాలు ఈ వాగ్దానము నెరవేర్పులోనికి తీసుకురమ్మని కోరుచున్నాము నా తండ్రి. వారు నాయన సంవత్సరాంతం ఆది నుంచి అంతం వరకు నీ దయగల రెక్కల కింద వారిని భద్రపరిచి వారి యొక్క ఆలోచనలు వారి యొక్క కార్యములు సఫలపరచగలిగిన తండ్రివి నీవే ఉన్నావని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. నాడు ప్రభా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నా తండ్రి బలహీనపరచు ఆత్మ పట్టి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి అక్కడకు నువ్వు వచ్చినప్పుడు ప్రభా బలహీనపరచు ఆత్మ నువ్వు బయటకు రమ్మన్నప్పుడు ప్రభా ఆ బిడ్డకు స్వస్థత వచ్చింది నాయన. మాలో ఏమన్నా బలహీనపరచు ఆత్మలు ప్రవేశించిన ఆయన మమ్మల్ని బలహీనం చేస్తున్నాయేమో. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అన్ని రిపోర్ట్స్ మంచిగానే ఉంటున్నాయి, కానీ ఎందుకు బలహీనం అవుతున్నారో తెలియని స్థితిలో ఉంటున్నారు కదా ప్రభా. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాయన స్కానింగ్ రిపోర్ట్స్ అన్నిటిలో కూడా మంచిగా వచ్చిన నా బలహీనత నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడు. అలాంటి దురాత్మలు కన్నా ఏమన్నా శరీరంలో ఉంటే తీసివేసుకొని ప్రభా ధైర్యాన్ని నిబ్బరాన్ని దయచేసి వారి కార్యములు సఫలపరచగలిగిన తండ్రివి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్ముడా నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. ఈరోజు నా తండ్రి చిన్న బిడ్డలు స్కూల్స్కి వెళ్ళుచుండగా వచ్చుండగా కాపుదల దయచేయండి నాయన. వారి క్షేమాన్ని ఇవ్వండి నాయన. నా తండ్రి ఆఫీసులకు వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు. రాకపోకల భద్రతనివ్వండి. ఏ కీడు అపాయాలు లేకుండానట్లు సహాయం దయచేయండి. దూర ప్రాంతాలు ప్రయాణమై వెలుచున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి ప్రయాణాల్లో సఫలతనివ్వండి. వారి కార్యములు నా తండ్రి వారి గమ్యానికి చేరు వరకు నీ కనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఏ బిడ్డలైతే వివాహం జరుపుకుంటున్నారో ఆ జీవితం వారి యొక్క వివాహ వ్యవస్థలో నా తండ్రి కొదువు లేకుండా తీర్చండి. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు. అటు కార్యములు చేయగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. ఏ కుటుంబంలో ఎవరినన్నా కోల్పోయి దుఃఖముతో బాధతో ఉన్నారేమో వారికి ఓదార్పును అనుగ్రహించండి. ఏ బిడ్డలకు అలాంటికి నా తండ్రి నాయన జరగకుండానట్లు నాయన నా తండ్రి ఉంటకు సహాయం తెచ్చండి. వృద్ధాప్యంలో బాధపడుచు మంచంలో లేవలేని స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. వారు నాయన వారి పనులు వారు చేసుకున్న శక్తినైనా ఇవ్వండి, లేదంటే నీ రాజ్యానికి పిలుచుకోమని కోరుచున్నాం. పరిచర్య చేసే వారికి కూడా ఎంతో బలహీనలు అయిపోతున్న బిడ్డలు ఉన్నారు నాయన. బలాన్ని ఇచ్చేవాడవు నీవే. ఎన్నో హాస్పిటల్లో నా తండ్రి కామెర్లు ప్రభా, ఇన్ఫెక్షన్స్ నాయన ప్రభా నా తండ్రి బాధపడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారేమో వారిని ముట్టండి, స్వస్థతనివ్వండి నాయన. నీకు వందనాలు. గర్భిణీ స్త్రీలను ముట్టండి, సుఖమైన ప్రసూతిని దయచేయండి. తల్లి బిడ్డను క్షేమస్థితిలో కలగచేయండి. అన్ని అవయవములు సక్రమంగా ఎరిగి శ్రేష్టమైన బిడ్డను, ఆరోగ్యకరమైన బిడ్డను, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డను పొందుకొనుటకు సహాయం దయచేయండి నాయన. నీ కృపావరములు వారిపై ఉంచమని కోరుచున్న రోజు నాయన డెలివరీకి సిద్ధపడి వెళ్ళుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి కోరుకున్న బిడ్డను వారు పొందుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. అదే రీతిగా కోర్టు కేసుల చుట్టూ తిరుగుచు అలసిపోయి ఉన్నారేమో ఈరోజు వారి కార్యములను సఫలపరిచిన వారి యందు తీర్పు రావటకు సహాయం దయచేయండి. వారి ఉద్దేశములన్నీ సఫలపరచువాడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధాత్మ శక్తి అనుగ్రహం వారికి అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఈ రోజంతయు నాయన మేము చేయి ప్రతి ఒక్క ప్రయత్నాల్లోనూ ఆలోచనలోనూ మీరే సహా సఫలపరచండి. సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ప్రతి ఒక్క బిడ్డల జీవితంలో కార్యములు సఫలపరచునట్లుగా మీరు మా పట్ల సఫలపరుస్తారని నమ్ముచు మాలో ఉన్న పిరికితన ఆత్మను, భయమైన ఆత్మను, బలహీనతను తీసివేసుకొని ధైర్యము కలిగి నీ సన్నిధిలో నాయన కార్యములు సఫలపరుట కొరకు నీ సన్నిధిలో మొరపెట్టేవారిగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపించండి. ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మమ్మలను, మా కుటుంబాలను, రక్త సంబంధికులను, ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాలన్నింటినీ ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమెన్. అందరికీ వందనాలండి. ఈ నూతన సంవత్సరంలో మీరు మొదలుపెట్టు కార్యములన్నీ యెహోవా సఫలపరుచున్నట్లుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.